కలెక్టర్ కార్యాలయంలోని సెంటినరీ హాల్లో జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం అధికారులు నిర్వహించారు. సమావేశానికి దిశ కమిటీ చైర్మన్ ఎంపీ బైరెడ్డి శబరి హాజరయ్యారు. కర్నూలు ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ శబరి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల కింద మంజూరు చేసిన పనులను సకాలంలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు కేటాయించిన నిధులను పూర్తి స్థాయిలో వినియోగించుకోకపోవడంతో వందల కోట్ల నిధులు వెనక్కి వెళ్లిపోవడం బాధాకరమన్నారు. కేంద్రం నుంచి విడుదలైన ప్రతి రూపాయి సక్రమంగా సద్వినియోగం చేసుకుని జిల్లా ప్రజలకు మేలు చేసేలా అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి నంద్యాల జిల్లాను రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలన్నారు. విద్యాశాఖలో మరమ్మతులకు గురైన భవన నిర్మాణాల కోసం మంజూరైన నిధులను వినియోగించుకోవాలన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నంద్యాల మేడం గారికి జిల్లా పరిషత్ తరఫున, కలెక్టర్ గారి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎంపీ మేడం గారికి డిపిఓ మేడం గారు పుష్పగుచ్చంతో స్వాగతం తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయురాలు శ్రీమతి రాజకుమారి గని పుష్పగుచ్చంతో స్వాగతం తెలియజేస్తారు. అలాగే కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి చిన్న పవన్ కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ వారికి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా సిఇఓ సార్ని కోరుతున్నాను. వారికి డిపిఓ తెలియజేస్తూ సిఇఓ గారిని పుష్పగుచ్చంతో స్వాగతం తెలియజేయాల్సి కోరుతున్నాను. సుస్వాగతం తెలియజేస్తున్నాం. మన గౌరవ
గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి, గౌరవ చిన్న పవన్ కుమార్ గారికి, డిప్యూటీ సిఇఓ గారు, డిస్ట్రిక్ట్ లెవెల్ దిశ కమిటీ సభ్యులు ఇద్దరు హాజరయ్యారు, వారిని కూడా పిలవండి. వాటి ఆబ్జెక్టివ్స్ ని వివరిస్తూ ప్రోగ్రెస్ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి.